మూవీ అంటే మనకి ఎంటర్‌టైన్‌మెంట్ ఇవ్వాలి.
హ్మ్.
మన డైలీ రొటీన్ లైఫ్‌లో ఏవైనా ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక త్రీ అవర్స్ మనం వెళ్తున్నామంటే కొత్తదనం కోరుకుంటున్నాం. సమాజంలో లేనిదయ్యుండొచ్చు. డిఫరెంట్‌గా ఉండాలి. మన తెలుగు ఇండస్ట్రీ అంటే స్ ఇండియా ఇ ఇండస్ట్రీలోనే నాకంత క్రియేటివిటీ కనిపించట్లేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్.
ఇది బిఫోర్ 'బాహుబలి' అలా కనిపించలేదు. 'బాహుబలి' తర్వాత ఇప్పుడు కొంచెం డైరెక్టర్‌లకి భయమొచ్చింది ఫస్ట్.
హ్మ్.
ఆహ్, చాలా కేర్‌ఫుల్‌గా స్టోరీస్ రాస్తున్నారు. అప్పుడేంటి సీరియల్ ఏదైనా సరే సీరియల్‌లాగుండేది. ఇప్పుడు ఎందుకు same faction, same story, same heroine లాగా పెట్టి ఆహ్, బ్యాక్‌గ్రౌండ్‌లో లేడీస్‌ని పెట్టి పట్టు చీరలు కట్టేసి ఇదెల్లా పెట్టేస్తారు.
హ్మ్.
అది అది సీరియల్ వస్తది కదా డైలీ. నువ్వేం చూపించాలి అది?
హ్మ్. హ్మ్.
క్రియేటివిటీ ఉండాలి. అదెక్కడుంటది? మాక్సిమం హాలీవుడ్ మూవీస్‌లో అది చాలా బావుంటది. సో, నేను ఆహ్, అవెక్కువ ప్రిఫర్ చేస్తాను. అవే చూస్తాను హాలీవుడ్ మూవీస్.
సో, లాస్ట్ చూసిన తెలుగు సినిమా ఏంటి?
'కల్కి'.
కల్కి తర్వాత ఏది క్రియేటివ్‌గా రాలేదా?
ఆ! అనిపించలేదు. బట్ 'దేవరా' కూడా చూసాను. ఇప్పుడు నెట్‌ఫ్లిక్స్‌కొచ్చాక చూసాను. ఎందుకు చూసానంటే I am big fan of Janhvi. ఆ! జాన్వీ కపూర్.
జాహ్నవి గారి కోసం చూసారు, ఎన్టీఆర్ గారి కోసం చూడలేదు మీరు.
యెస్. యెస్. మాకు <chuckles>
గుర్తు పెట్టుకోండి, జాహ్నవి గారి కోసం ఈయన దేవరా సినిమా చూసారు, ఎన్టీఆర్ గారి కోసం కాదు. ఇది మన థంబ్‌నెయిల్.
మా మా గురువు గారు శ్రీదేవి గారికి ఫ్యాను. నేను జాన్వీ గారికి ఫ్యాన్. <chuckles> అలాగా
అయ్యా పెద్ద గురువు శిష్యులయ్యా వీళ్ళు అసలు.
అలా ఉంది. ఎందుకు చూసానంటే కాంట్రోవర్సీ ఏదైనా నేను దాన్ని చూస్తాను. ఈ జనాలకి ఉందా లేదా అంత నాలెడ్జ్ ఎందుకు ఆ అమ్మాయి మీద కాంట్రోవర్సీ వచ్చింది ఏది? లేదసలు మూవీలో జాన్వీ లేదు.
హ్మ్.
తక్కువుంది. సీన్‌లు తక్కువున్నాయి. అసలెందుకు పెట్టారు హీరోయిన్ అని. అదే సినిమా హిట్. కానీ రూమర్ అయితే ఇదే ఉంది. జాన్వీ లేదు, జాన్వీ లేదంటే ఉంది జాన్వీ.
చూసాక ఏమనిపించింది?
వీళ్ళకి తెలీదు కదా! ఇప్పుడు ఎన్టీఆర్ ఎంతమందున్నారు ఎన్టీఆర్‌లో అందులో? రెండు క్యారెక్టర్స్.
ఇద్దరు. హ్మ్.
సెకండ్ పార్ట్‌లో ఇంటర్వల్ టైమ్‌లో వచ్చిన ఎన్టీఆర్‌కి జాన్వీ హీరోయిన్.
హ్మ్.
అంటే జాన్వీ ఆ మూవీకే హీరోయిన్.
హ్మ్.
ఫస్ట్ మూవీ ఫస్ట్ పార్ట్‌కి వేరే అమ్మాయి ఉంది. వేరే ఎన్టీఆర్‌కి 'దేవరాకి' సో, ఆ ఆ వైఫ్ ఉంది. ఆమె హీరోయిన్. సో, ఆ వన్ అవర్ మూవీకి హీరోయిన్ ఎంతుండాలో అంత జాన్వీ ఉంది.
అర్రే, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు ఆలోచించలేదు.
ఆ! ఎవ్వరు ఆలోచించరు. ఎంటైర్ త్రీ అవర్స్ మూవీలో జాన్వీతో ఏం పని మీకు? లేదు క ఎన్టీఆరే లేడు గదా! జాన్వీ పెయిర్ అక్కడ లేడు.
ఆ!
మీకు జాన్వీని ఎందుకు పెడతారు?
హ్మ్. హ్మ్.
ఆలా ఆ నాలెడ్జ్ ఎందుకు లేదు?
సో దేవరా టూలో ఆవిడ ఆవిడ- అంటే లైక్ ఆవిడ ఫ్యాన్స్ సాటిస్ఫై అవుతారంటారా?
ఖచ్చి ఇప్పటికే అవ్వాలి.
ఆహా, చెప్తున్నాను ఇప్పుడు సాటిస్ఫై అవ్వలేదు కదా, జాహ్నవి గారు లేరని చాలా మంది చెప్తున్నారు.
తెలియట్లేదు. యాహ్! యాహ్! హ్మ్. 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 హ్మ్.
ఉన్నంత వరకు కూడా అసలు ఆవిడది ఏం పాత్ర లేదు, మోసం చేస్తారు సంథింగ్ ఏదో ఫ్యాన్స్ హర్ట్ అయ్యారని అనుకోండి.
హ్మ్. హ్మ్.
సో దేవరా టూ లోనైతే సక్సెస్ అవుతారని అంటారు.
హ్మ్. హ్మ్. యాహ్!
అంతేనా మీ పాయింట్ ఆఫ్ వ్యూ అదే?
ఉంటది. ఖచ్చితంగా. ఈ ఎఫెక్ట్ అనేది అక్కడ ఖచ్చితంగా డైరెక్టర్ మీద పడతాది. ఎందుకంటే చూపించడే ఇంకా ఎంటైర్ మూవీ తనే కదా హీరోయిన్.
హ్మ్.
సో, ఈయన లేరు కదా! సో, ఫస్ట్ హీరో లేరు కాబట్టి ఎంటైర్ హీరో ఉంటది.
Okay, that's super. ఈ పా- ఈ కోణంలో మీరు ఎవరు ఆలోచించలేదు కదా, ఓన్లీ ఆర్జీవి గారి శిష్యులు మాత్రమే ఇలా ఆలోచించగలరు.
నే ఆహ్, యెస్.
సూపర్. అండ్ ఈ ఆర్ట్ విషయానికి వస్తే ఏంటి, మొత్తం ఒక పెద్ద సెట్టింగ్ ఏ ఉంది.
యాహ్!
సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఏంటి?
ఆర్ట్ నాకు బై బర్త్ వచ్చిందండి.
హ్మ్.
నేనెప్పుడు ఒక డ్రాయింగ్ క్లాస్ కూడా అటెండ్ అవ్వలేదు, తీసుకోలేదు. బై బర్త్ వచ్చింది. <clears throat> యాహ్!
మీరు ఫస్ట్ వేసిన బొమ్మ ఏంటి?
ఫస్ట్ గాడ్స్ వేశాను.
హుహు.
గణేషుడివి అలా వేశాను. తర్వాత కార్టూన్‌వి స్కూల్ లైఫ్‌లో. కాలేజ్ లైఫ్‌లో టూ థౌసండ్ సెవెంటీన్‌లో 'ప్రియా ప్రకాష్ వారియర్' ఉంది. తెలుసు కదా!
హ్మ్.
కన్ను కొట్టేస్తది.
ఆ! కన్ను కొట్టేసేదంట ఆయన. చూడండి అసలా.
ఆ అమ్మాయిది ఫస్ట్ హ్యూమన్, హ్యూమన్ డ్రాయింగ్ ఒక రియల్ డ్రాయింగ్ తీసుకొని నేను స్టార్ట్ చేయడం తనదే. తనది డ్రా చేసి జస్ట్ ఫేస్‌బుక్‌లో పోస్ట్ చేశాను. ఒక పేజ్ వాళ్ళు చూసారు. దాన్ని వాళ్ళ పేజ్‌లో కొలాబ్ అప్పట్లో పోస్ట్ చేశారు. రీపోస్ట్ చేశాను నా పోస్ట్‌ని. చాలా లైక్స్ వచ్చాయి. అసలు నాలో ఇంతుందా? నేను మనుషులు ఎందుకు వేయలేదు ఇన్ని రోజులు అని అప్పుడు అనుకున్నాను. ఇంకా లోకల్‌లో వేయలేదు. నేను జస్ట్ అప్పుడు టిక్‌టాక్ ఉండేది కదా! ఇన్‌ఫ్లుయెన్సర్‌లు ఉండేవాళ్ళు. సో, అప్పుడు వాళ్ళయి డ్రా చేశాను. వాళ్ళు కొలాబ్ చేసేవాళ్ళు. Thanks చెప్పేవాళ్ళు. తర్వాత టిక్‌టాక్ పోయిన తర్వాత ఈ బీటెక్ కంప్లీట్ ఆహ్, టైమ్‌లో ఇంకా ప్రెషర్ ఉంటది కదా! సప్లీస్ అయన్నీ క్లియర్ చేయాలి కదా! సో, డ్రాయింగ్ ఏం చేయలేదు. ఆఫ్టర్ మళ్ళీ ఇన్ ఇన్‌స్టాలో ఇన్‌ఫ్లుయెన్సర్‌లయి డ్రా చేసేవాడిని. వాళ్ళు చూడరు.
హ్మ్.
వాళ్ళు బిజీ లైఫ్ కదా! కొంతమంది చూసేవాళ్ళు, కొంతమంది చూడరు. చూసిన వాళ్ళు thanks చెప్తారు. స్టోరీలో పెడితే మనకు రీచ్ వస్తది కదా! అనే ఉద్దేశంతో పెట్టాను.
హ్మ్.
ఒకరోజు మా ఫ్రెండ్ ఎవ్వరివి డ్రా చేయను. ఫ్రెండ్‌వి, ఫ్రె రిలేటివ్స్ ఎవరివి డ్రా చేయను నేను. ఒకరోజు చ ఒక్కడే ఉన్నాడు నాకు బెస్ట్ ఫ్రెండ్. చాలా ప్రెషర్ చేస్తున్నాడు. నా బర్త్‌డే వస్తుంది వేయరా అని. వేశాను. వేసి వాడికి మాత్రం చూపించాను. ఇన్‌స్టాలో పోస్ట్ చేయరా, నువ్వేమైనా సెలబ్రిటీయా? నువ్వేమైనా నీకెందుకు వ్యూస్ వస్తాయి? అక్కడ వాళ్ళవి ఇన్‌ఫ్లుయెన్సర్‌లవే రావట్లేదు కదా! నీకెందుకొస్తాయని నేనన్నాను. వాడు చాలా రిక్వెస్ట్ చేస్తే టెన్ డేస్ తర్వాత పోస్ట్ చేశాను.
హ్మ్.
అక్కడ టెన్ కామెంట్స్ టూ కే అక్కడ వ్యూస్ అలా వచ్చాయి. నా నా పిక్ డ్రా చేయండని. అప్పుడు అర్థమైంది సెలబ్రిటీవి మనం డ్రా చేయడం రాంగ్. ఎందుకంటే ఆలో ఆ కోణంలోనే ఆలోచిస్తాడు వ్యూ చేసేవాడు. ఓ ఓన్లీ వాళ్ళవి వేస్తారేమో మనవి వేయరు కదా! ఒక కామన్ మ్యాన్ వేసినప్పుడు మాది కూడా డ్రా చేస్తాడు అనే ఒక థాట్ వాళ్ళకొచ్చింది. సో, ఫస్ట్ కామెంట్ వచ్చిన అమ్మాయి ఒక అమ్మాయి డ్రా చేసింది. తో తనది డ్రా చేశాను. టెన్ కే వ్యూస్ వచ్చాయి. ఫిఫ్త్ డ్రాయింగ్‌కే నాకు ఫైవ్ మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. ఫిఫ్త్ డ్రాయింగ్‌కే.
ఓహ్!
అప్పటికే టెన్ కే ఫాలోవర్స్ అలా వచ్చేసారు. ఇంకెక్కడ స్టాప్ అవ్వలేదు అది అలా అలా వెళ్తూ వచ్చింది.
సో, ఎవరైనా అడిగి డీఎం చేస్తే you are doing that.
Yeah!
నాది కూడా వేస్తారా మీరు డ్రాయింగ్?
ఖచ్చితంగా ఏస్తాను.
అవునా?
No problem.
ఆ! నాది కూడా డ్రాయింగ్ వేస్తారంట. సూపర్. చాలా మందిని అడిగాను ఎవరు అంటే జనరల్‌గా మా ఫ్రెండ్స్ ఎవరైనా మంచిగా డ్రాయింగ్ వేసే వాళ్ళని అడిగాను కానీ బట్ లేదు.
హ్మ్.
సో, మొత్తం సిద్- సిద్ధంగా ఉంది. కాదు ఎన్ని ఎన్ని can I touch it? Touch చేయొచ్చా?
Yeah! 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 You can.
Okay. ఏంటి ఏంటి ఇవన్నీ అస్త్రాలా మీవి?
అవి కొన్ని ఇంకా.
కొన్నే.
ఆ!
ఓకే.
చాలా ఉంటాయి.
ఏంటి ఇన్ని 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 పెన్సిల్స్ ఏంటి?
అవి మనకు షేడ్స్ కావాలి కదా! హెయిర్‌కు థిక్ ఉంటది. ఆ!
ఓకే.
ఐస్‌కి ఒక కలర్ అలా హెచ్‌బి, టూ బి అలా ఉంటాయి. పెన్సిల్స్ మీద నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్స్ యూజ్ చేసుకొని మనం ఆ పెన్సిలే యూజ్ చేయాల్సొస్తదనమాట.
ఓహ్! ఓకే.
అలాగా.
హ్మ్. మనకు ఒక అప్సరా పెన్సిల్ ఉంటే చాలు రాసుకోవచ్చు అనుకునే వాళ్ళం ఆర్టిస్ట్ అయినా తప్ప తెలియలేదు సార్ ఇన్ని ఉంటాయి అని చెప్పి.
అది. యెస్. చాలా ఉంటాయి.
సో ఆ ఐస్ కి జనరల్ గా ఏ ఏది వాడతారు?
హెచ్‌బి ఆహ్, టెన్ బి అలా వాడాలి. థిక్ ఉంటది కదా!
ఉమ్, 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 ఉమ్.
ఐబాలు. సో, దానికోసం.
ఓకే.
యాహ్!
హెయిర్ కి?
హెయిర్ కూడా సేమ్. మనం ఇక్కడ ఎడ్జ్ లైన్స్ ఉంటాయి. హ్మ్, నోస్, ముక్ ఇలా లిప్స్‌కి మనం థిక్ వాడకూడదు కదా! అవి ఎక్కువ కనిపిస్తాయి.
ఉమ్, ఉమ్,
సో, హెచ్ ఉంటాయి. టూ హెచ్ అవి లైట్‌గా అంటుతాయన్నమాట.
ఉమ్. నాకు తెలిసిన రెండు బ్రాండ్లు ఇక్కడ లేవు సార్. నటరాజు లేదు, అప్సరా లేదు.
లేవు. అవి ఉండే
తెలిసిన రెండే బ్రాండ్.
నాకు.
ఆర్టిస్ట్‌కి అవి అవసరం లేదు. పిల్లలకివి.
అవునా?
<chuckles>
ఓకే. ఓ మనకి మనకి తెలిసిన నేను ఇప్పుడు వేస్తాను ఆగండి డ్రాయింగ్. అద్దలేండి బాగోదు. ఒకటి ఏంటది ఆర్టిస్ట్ ముందు ఏంది- ఇ- ఇవి కలర్సా కదా?
యెస్. హ్మ్.
ఓకే. ఇరేజర్స్ కూడా చాలా ఉన్నాయి.
చాలా టైప్స్ ఉంటాయి. ఎరేజర్స్ ఉంటాయి. పెన్సిల్స్ ఉంటాయి.
ఓకే. అసలు పెన్సిల్ ఇంత అయిపోయినప్పుడు
అది నా ఫేవరెట్. దాన్ని పోగొట్టుకోలేను నేను.
This one.
Yes.
Oh nice. ఇదేంటిది?
షేడింగ్‌కి. ఇక్కడ అలా షేడింగ్ చేస్తాం గదా!
ఓకే.
సో, అది.
ఇది
అవి కూడా ఇప్పుడు ఇక్కడ పెద్దగా షేడ్ చేయాలంటే అవి, ఐ దగ్గర షేడ్ చేయాలంటే చిన్నగా అలా లైట్‌గా.
ఓకే. అబ్బో ఒక- ఒక ప్యాడే పెట్టుకొని తిరుగుతున్నారు.
హ్మ్. యాహ్!
ఇవేంటి ఇవి?
పెన్సిల్సే అవి కూడా.
ఇవి కూడా పెన్సిల్సేనా?
ఆ! అది ముక్కని అది కార్క్ చార్కోల్ లావుగుందంతే.
ఓకే, డన్.
హ్మ్.
సో ఇది మన విజయ్ బ్రహ్మాస్త్రాలు అనమాట.
<chuckles>
సో ఒక్కొక్కల డ్రాయింగ్స్ కావచ్చు, ఏవైనా డ్రాయింగ్సే కదా, Paintings కదా, drawings.
Yeah! Yeah!
Yes, sketches and drawings వేసినప్పుడు ఇవన్నీ వాడతారనమాట.
Drawings.
So you're using only pencils కదా, but you're not using any water paints.
Yeah! అవును. No. No. ఇంకా స్టార్ట్ చేయలేదు. చేస్తాను. ఇంకా స్టార్ట్ చేయలేదు.
So నా నాది వేయరా?
ఓకే.
ఓకే.
కానీ.
సో ప్రెసెంట్ ఇప్పుడు నాది వేసి ఆయన చూపిస్తారనమాట.
యాహ్!
సో ఇప్పుడు కెమెరాలో నేను కనిపించను, మొత్తం క్లోజ్ టు క్లోజ్ ఆయనే కనిపిస్తారు కాబట్టి, ఆయన నా బొమ్మ వేయడం కనిపిస్తుంది కాబట్టి నేను ఏమైనా కూర్చోవాలా?
<chuckles>
ఇట్లా స్టిల్ వేసి ఇట్లా స్టిల్ వేసి.
ఓకే. నేను ఒక మీ ఇన్‌స్టా నుంచి ఒక పిక్ తీసుకుంటాను.
Okay, done.
మంచి పిక్ తీసుకొని సెలెక్ట్ చేసుకొని డ్రా చేస్తాను.
Okay, done.
Okay. హ్మ్.
So go carry on.
Yeah! Okay. Thank you.
Okay, done. చూద్దాం ఆయన ఎలా వేస్తారు ఏంటి అన్నది చెప్పేసి. సో హీఈస్ ఆన్ వర్క్ అనమాట, ఆన్ మోడ్ వేస్తున్నారు. డన్.